ఏమండీ నమస్కారమండి. నేను మీ గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజ. ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నారేంటి? మా ఫ్రెండ్ గాడు భోజనానికి పిలిచాడండి. అదిగోండి వాళ్ళ నాన్న చూడండి ఏం చేస్తున్నాడు. బూర్లు ఉంటాయి కదండి, బూర్లు ఉండలు చుట్టేస్తున్నాడు ఉండలు. ఎంతలో నాలుగు మామ వేసేస్తుంది, ఎన్ని బూర్లు వేసేస్తుందండి మామ దెబ్బకి అసలు. ఒక పక్కన ఏడుగోండి పిలిచినోడు, భోజనానికి పిలిచినోడు. అందరూనంట ముక్కలు ముక్కలు తినేస్తారనంటండి, కొలత కొలతగా తీసేస్తున్నాడండి వీడు. పచ్చడి ఆవకాయ పచ్చడి అండి, చాలా బాగుంటుందండి మా గోదావరిలో పట్టిన ఆవకాయ పచ్చడి. ఎందుకండి మా అమ్మలు చూడండి, ఒక పక్కనేమో మిరపకాయ బజ్జీలు, ఒక పక్కనే ఏపుడు పెట్టేస్తున్నారు. ఏదో ఏపుడు అన్నారు, అడిగాను చూడండి మా అమ్మ ఎలా చూస్తుందో, కొట్టేస్తుందంట. అయిపోయింది మిరపకాయ బజ్జీలు వేస్తా వచ్చేసానండి. ఇంతలోనే జిలేబీ అన్నీ చూడండి, ఎంత జిలేబీ వేసేసాడు. మూకుల్లో అనుకుంటున్నారా? పక్కన చూడండి ఎంత జిలేబీ ఉందో చూడండి. అసలు కేజీల లెక్కనంటండి. బాబాయ్ మంచి స్పీడ్గా తీస్తున్నాడు. బూరి, జిలేబీ, కర్రీస్ అండి, కూరలు. మా గోదావరి వాళ్ళు వంటకు పిలుస్తున్నా భోజనానికి పిలిచినా వేరనుకోండి. చూడండి పాయసం అండి, పాయసం తెల్ల పాయసం అండి, బూరెండి, మిరపకాయ బజ్జీ అండి, పులిహోర అండి. అక్కడెక్కడ పులిహోర కాదండి, మా గోదావరి పులిహోర. ఫస్ట్ మరి అన్నం మొదలెట్టామంటే పప్పు వేసుకుని తినాలి కదా మరి. తర్వాత గుత్తొంకాయ అండి, అది కూడా బాగుంది. తర్వాత మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు, పుట్టగొడుగులు అండి, పుట్టగొడుగులు. గోంగూర పచ్చడి అండి, చాలా బాగా చేసింది మామ. వాళ్ళ మామగారు చేశారంట, పుల్ల పుల్లగా చాలా బాగుందండి గోంగూర పచ్చడి. ఇంటికి పట్టుకెళ్ళాలి కుదంతా గలాసులు వేసుకొని. మళ్ళీ చేసుకున్నాను, తిన్నాను, బాగుంది. సాంబార్ అండి, సాంబార్ కొంచెం పోయారంటే ఎక్కువ పోసేసాడు, కాలిపోతుందండి, పొగలు వచ్చేస్తుంది అనుకోండి సాంబార్. అసలు సాంబార్ అన్నం అమ్మోయ్ పెరుగు వచ్చేసింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వేసుకోండి.